Unmasking exam strategies and managing stress. Okay, so many times we lose confidence in exam hall. ఇది ఎలా ఎందుకు జరుగుతుంది? సో చాలాసార్లు ఎందుకు మనం ఎగ్జామ్ హాల్లో నర్వస్ ఫీల్ అవుతాము అంటే, it is a strange place. ఒకసారి ఆలోచించండి, మీరు కొత్తగా ఒక ప్లేస్కి వెళ్ళారు, అక్కడే మీరు ఫస్ట్ టైం, అది అక్కడ ఉన్న పీపుల్ కొత్త, everything is new, you feel very nervous and lose confidence to do something. But అదే ఆలోచించండి, మీరు మీ ఇంట్లో ఉన్నారు, మీరు ఎలా ఉంటారు? సేమ్ థింగ్ ఎగ్జామ్లో ఎగ్జామ్ పేపర్ అనేది మీరు ఫస్ట్ టైం చూస్తారు. Even when you talking to 10th board, అది చాలా కొత్తగా ఉంటుంది. So start habituating to that environment. అంటే ఎలాగా? The last video, take more tests. ఇంకొకటి, early morning before start of your day start ఒక ప్రింట్ తెచ్చుకోండి ఎగ్జామ్ పేపర్ని ఎలా ఉంటుందని, దాన్ని పట్టుకుని మీరు చదవండి.